ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినమును హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీ హృదయములను ఆదరించి మిమ్మను స్థిరపరచునుగాక. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన హృదయాల కంటే అధికమైనటువంటి వాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంటున్నది. మరి మన హృదయాలను ఆదరించే ఆ యొక్క గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మానవాళి ఎంతోమంది ఆదరణ లేక నిరాదరణకు గురై వారి జీవితంలో అర్థాంతరంగా వారి జీవితాన్ని ముగించుకునే వారుగా ఉంటున్నారు. కారణం, నిజమైన ఆదరణ వారు పొందుకోలేకపోతున్నారు. బైబిల్ సెలవిస్తుంది యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ నీ ఆప్తులు, నీ బంధువులు, మిత్రులు, స్నేహితులు, నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ భర్త నిన్ను విడిచి వెళ్ళి ఉన్నట్లయినా నన్ను ఆదరించే వారి లోకంలో ఎవరూ లేరు, లోకమంతా నీకు శూన్యంగా కనబడుతున్నప్పటికీ ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకుము, జడియకుము, నేను నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, ఆయన యొక్క సన్నిధిలో మనకు ఆదరణ, క్షేమము, భద్రత, కాపుదల ఉంటుందనే సత్యాన్ని మనమెన్నడూ కూడా మర్చిపోకూడదు అని దేవుడు మరొకమారు ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు, తీతు రాక వలన మేమెంతో ఆదరించబడితిమని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సెలవిస్తూ ఉంటున్నాడు. దైవజనులు ఆయా సమయాల్లో మనల్ని దర్శించుటను బట్టి దేవుడు మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు, మనల్ని బలపరిచేవాడుగా ఉంటున్నాడు. మనం ఒంటరి కాదని మరొకమారు దేవుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. దేవుడు తన వాక్యం ద్వారా, తన సన్నిధి ద్వారా, తన యొక్క మాటల ద్వారా మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మరి మూడు, నాలుగు, ఐదు చరణాల్లో ఈ మాటలు చెప్తున్నాడు. కనికరము చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన నైనా దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. నీవు అనేకులను ఆదరించే విధంగా దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. అలాగున దేవునికి మహిమకరంగా అనేకులను ఆదరించి దీవించబడదుముగాక.